ధ్యానం. సింధూర వర్ణం ద్విభుజం గణేశం లంబోదరం పద్మదళంలో నివిష్టం బ్రహ్మాది దేవులు పరిసేవ్యమానం సిద్ధులు ఆయుతం తం ప్రణామామి దేవం అర్థం. సింధూరవర్ణం సింధూరం వంటి ఎరుపు వర్ణంతో ప్రకాశించేవాడు. ద్విభుజం గణేశం రెండు చేతులుగల గణపతి, లంబోదరం పెద్ద పొట్ట కలవాడు అలంకరిస్తాయి. పద్మదలే నివిష్టం తామర పువ్వు ఆకులపై తామరాసనంలో కూర్చున్నవాడు. బ్రహ్మాది దేవైః పరిసేవ్యమానం బ్రహ్మాదులైన దేవతలచే సేవింపబడుతున్నవాడు. సిద్ధైర్యుతం సిద్ధులు చుట్టుముట్టి ఉన్నవాడు. తం ప్రణమామి దేవం ఆ దైవాన్ని నేను భక్తితో నమస్కరిస్తున్నాను. స్తోత్రం 1. సృష్ట్యాధౌ బ్రహ్మణ సమ్యక్ పూజిత ఫలసిద్ధయే సదైవ పార్వతి పుత్ర రుణ నాశం కరోతు మే అర్థం. పార్వతీదేవిగారి పుత్రుడిని పూజించి ఆ బ్రహ్మ ఆ దివ్యమైన సృష్టి శక్తిని పొందాడు. నా రుణాలు అన్నింటినీ తీసివేయాలని అనుమతించాలి. 2. త్రిపురాస్య వధాత్ పూర్వం శంభునా సమ్యక్ ఆర్చిత సదైవ పార్వతి పుత్ర రుణ నాశం కరోతు మే అర్థం. దేవత పార్వతీ కుమారుడు భగవాన్ శివునిచే అర్చించబడిన త్రిపురాలను చించేముందు నా రుణాలను అన్ని నాశనం చేయాలని కోరుకుంటున్నాను. 3. హిరణ్య కాశ్యపాదులను వధించేవాడు విష్ణువార్ధిత సదైవ పార్వతి పుత్ర రుణ నాశం కరోతు మే అర్థం. గోదావరి పర్వతీకి కుమారుడు భగవంతుడు విష్ణువు పూజించబడిన హిరణ్యకశిపును చంపడానికి నా అన్ని దెబ్బను నిర్మూలించు. 4. మహిషాస్య వధే దేవ్యా గణనాథ ప్రపూజిత సదైవ పార్వతి పుత్ర రుణ నాశం కరోతు మే అర్థం. దేవత పర్వతీ కుమారుడు మహిషాసురను నశించినందుకు దేవతచేత దివ్యంగా పూజించినవాడు నా అప్పులను అన్నీ ధ్వంసం చేయాలి. 5. తారకాస్య వధాకు ముందు కుమారేను ప్రచూజిత సదైవ పార్వతి పుత్ర రుణ నాశం కరోతు మే అర్థం. పార్వతీదేవి కుమారుడు సుబ్రహ్మణ్యస్వామి పూజించాలి. తారకాసురుణ్ణి చంపే ముందు నా రుణాలన్నింటినీ నాశనం చేయు. 6. భాస్కరేణ గణేశో హి పూజిత స్వయం సిద్ధియే సదైవ పార్వతి పుత్ర రుణ నాశం కరోతు మే అర్థం.
పార్వతీదేవిగారి పుత్రుడిని గణేష్గా పూజించమని సూర్యదేవుడితో తన వెలుగును పొందాలి. నా రుణాలు అన్నింటినీ చంపాలని కోరుకుంటున్నాను. 7. సాసీనా కాంతి వృత్త్యర్థం పూజితం గణనాయక సదైవ పార్వతి పుత్ర రుణ నాశం కరోతు మే అర్థం. గణాధిపతిగా పూజించబడెను. పార్వతీమాత యొక్క కుమారుడైన ఈ మరుణదేవుడు తన కాంతిని పెంచడానికి నడచుకునే ఈ దివ్యమైన పనితో నా అన్ని రుణాలను నాశనం చేయమని ప్రార్థిస్తున్నాను. 8. పాలనయ చ తపసాం విశ్వమిత్ర పూజిత సదైవ పార్వతి పుత్ర రుణ నాశం కరోతు మే అర్థం. పార్వతీదేవిగారి పుత్రుడిని విశ్వామిత్రుని పూజించిన దివ్యుడిని మరి దయతో నా తపస్సు కోసం నా అన్ని అప్పులను తీసివేయు. 9. ఇది రుణహరం స్తోత్రం. తీవ్రమైన దారిద్ర్యాన్ని నాశనం. ప్రతిరోజూ ఒకసారి పాటించితే ఏడాదికి వైభార్థి కలుగుతుంది. దారిద్ర్యాన్ని తీవ్రంగా విడిచి కుబేర స్థితిని పొందుతుంది అర్థం. ఈ అప్పుల నాశనం కోసం ఈ ప్రార్థన తీవ్ర మర్దనాన్ని నాశనం చేసే ఒక వారం పాటు రోజూ చదివితే ఒక సంవత్సరం పూర్తయ్యేముందు ఆయన దయనీయమైన గరవీస నుండి బయటపడుతూ కుబేరా మాదిరిగా అవుతాడు. రుణ విమోచన గణేశ్ స్తోత్రం సంపూర్ణం.